Hi friends, welcome to Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీలోని ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ update news అది రావడం జరిగింది. ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చినాయో వారందరికైతే కనుక గుడ్ న్యూస్ చెప్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక జీవో అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఇక నుంచి గ్రామ వార్డు సచివాలయాలను జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలుగా గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక ఈ నెల 27వ తేదీ నుంచి పేదలకు అందించిన 31 లక్షల ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్లు జరగనున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పడం జరిగింది. ఇక పంచాయతీ కార్యదర్శులను, వార్డు అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీలను జాయింట్ సబ్ రిజిస్ట్రార్లుగా గుర్తిస్తూ వేరే వేరే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.
Yeah.